RAJAHMUNDRY నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఆ పార్టీ సీనియర్ నాయకుడు, పీసీసీ సభ్యుడు బాలేపల్లి మురళీధర్ మళ్లీ నియమితులయ్యారు. ఈ మేరకు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పంపిన నియామక పత్రాన్ని పీసీసీ సభ్యుడు బోడా వెంకట్ చేతుల మీదుగా అందజేశారు.
The Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో బోడా వెంకట్ మాట్లాడుతూ స్థానికంగా ఉన్న ఇబ్బందుల దృష్ట్యా పార్టీ కార్యకలాపాలకు బాలేపల్లి దూరమయ్యారని తెలిపారు. ఆయన సేవలు అవసరమని పార్టీ గుర్తించిందని తెలిపారు. త్వరలో కార్పొరేషన్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మంచి ప్రాంతంలో త్వరలో సిటీ కాంగ్రెస్ పార్టీకి కార్యాలయాన్ని ప్రారంభిస్తామని వివరించారు. బాలేపల్లి మాట్లాడుతూ చాలా సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తూ వస్తున్నానని, తనను ప్రోత్సహించి మళ్లీ నగర అధ్యక్షుడిగా నియమించిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతార్కేష్ ఆధ్వర్యంలో బాలేపల్లికి చిరు సత్కారం చేశారు. పీసీసీ సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు, నగర మహిళా అధ్యక్షురాలు చామర్తి లీలావతి, పార్టీ నాయకులు ఇజ్జారౌతు సత్యనారాయణ, యాళ్ల మాచారయ్య, జి సత్యబాబు, బండారు వెంకన్న, రామానాయుడు, మోర్తా అబ్బులు తదితరులు పాల్గొన్నారు.
నియామకాలు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ, జిల్లా ఇన్ఛార్జీలను కానీ నియమించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా నగర కాంగ్రెస్ బాధ్యతలకి దూరంగా ఉంటున్న బాలేపల్లి మురళీ గారిని ఏదైతే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా నియామక ప్రక్రియ జరుగుతుందో అందులో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారిని నియమించడం జరిగింది. మీకు తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్స్ని కూడా నూతనంగా నియమించడం జరిగింది. జేడీ శీలం గారు కానీ, మస్తాన్ వల్లి గారు కానీ వీళ్ళిద్దరినీ కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించడం, అలాగే ఒక ఇరవై ఐదు మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏర్పాటు చేయడం, ఇలా అనేక కీలకమైన నిర్ణయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, నేను గత అనేక సంవత్సరాల నుంచి నగరాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది. అయితే మధ్యలో చిన్న గ్యాప్ రావటం, వారు తప్పనిసరిగా మీ సేవలు కాంగ్రెస్ పార్టీ కావాలి, నగరంలో మీ సేవలు మరలా అందించాలి అనే ఉద్దేశంతో నన్ను మరలా ప్రోత్సహించి ఈరోజు మరలా కొత్తగా నియామకం చేయటం జరిగింది. వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా రాబో రోజుల్లో రెండు వేల ఇరవై ఏడులో మనకి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. అదంతా కూడా ప్రతిష్టాత్మకమైనది కాబట్టి లోకల్ ఎలక్షన్స్ బాడీ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కార్పొరేషన్ ఎలక్షన్స్ కంపల్సరిగా జరగ జరగాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మా పార్టీ తరఫున నగరంలో ఉన్న అన్ని డివిజన్లో కూడా డివిజన్ ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి రాబో ఎలక్షన్స్లో అభ్యర్థులను నిలబెట్టి మేము మా వంతు కృషిగా గెలుపు దిశగా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.